నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు సంతోషంగా ఉండే దేశాలలో కువైట్ దేశం ఎన్నో స్థానంలో నిలిచిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాలేకి వెళితే గ్లోబల్ హ్యాపీనెస్ ఇండెక్స్ నివేదికలో కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా ముప్పైవ స్థానంలో ఉంది. దేశ ప్రజల సగటు సంతోష స్థాయి పది పాయింట్లకు ఆరు పాయింట్ ఆరు రెండు తొమ్మిది సగటు స్కోరును సాధించింది. గత సంవత్సరాలలో కువైట్ గ్లోబల్ హ్యాపీనెస్ ఇండెక్స్లో పదమూడవ స్థానంలో ఉండి నలభై ఎనిమిదవ స్థానానికి పడిపోయింది. దీనిని పరిగణలోకి తీసుకుంటే మొత్తం సగటున కువైటు ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఐదవ స్థానంలో ఉంది. వివిధ ప్రమాణాల ఆధారంగా ఈ జాబితాను రూపొందించారు. ఇందులో దేశ సామాజిక మద్దతు రేటు ఉన్నప్పటికీ ఈ విభాగంలో కువైట్ ఎనభై ఏడవ స్థానంలో ఉంది. వ్యక్తులు, కుటుంబాలు మరియు సమాజాలకు మద్దతు మరింత మెరుగుపరచాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ గణాంకాలు సూచిస్తూ ఉన్నాయి. కువైట్ ఆర్థిక రంగంలో మంచి పనితీరును కనబరిచిందని చెప్పేసి ఆ దేశ తలసరి ఆదాయం సంవత్సరానికి నలభై ఐదు వేల ఎనభై తొమ్మిది డాలర్లు ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిదవ స్థానంలో ఉంది. అలాగే అరబ్ దేశాలలో మనం చూసుకుంటే యుఏఈ మొదటి స్థానంలో ఉంటే రెండవ స్థానంలో కువైట్ ఉంది. అలాగే సంతోషకరమైన దేశాలలో కువైట్ ఉంది. ప్రవాసులను మాత్రం పరిగణలోకి తీసుకోలేదు. ప్రవాసులను పరిగణలోకి తీసుకుంటే కానీ కువైట్ దేశానికి ఏమాత్రం కూడా ర్యాంకు వచ్చి ఉండేది కాదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.